మా ఆహ్వానాన్ని మన్నించి ఈ రాత్రి కూడికకు వచ్చేసిన దేవుని ప్రజలను మీ అందరికీ ప్రభునామంలో మా హృదయపూర్వక వందనాలండి. ప్రియులరా, మరి ఇప్పటికే చాలా సమయం అయింది. అయితే ఇంకా ఎక్కువ సమయం దీన్ని పొడిగించకుండా మన వాక్యంలోనికి వెళ్ళక ముందు, ఇది కృతజ్ఞత కూడిక కనుక కొంత సమయము దేవుడు చేసిన మేళ్ళను జ్ఞాపకం చేసుకొని ఆ తర్వాత వాక్య సమయంలోనికి వెళ్ళాలని ఆశిస్తున్నాం. కాబట్టి దయచేసి నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ప్రియమైన స్నేహితులరా, వాక్యంలోనికి వెళ్ళకముందు కొన్ని మాటలు నేను సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు జరిగిస్తూ వచ్చిన మేలులను వాటిని పంచుకోవడం ద్వారా మనం ఒకరిని బట్టి ఒకరిని బలపడతాం. అంతేకాదు, మా కోసం మీరు ఎంతో భారంతో ప్రార్థన చేస్తున్నారు. అయితే మీ ప్రార్థనకు దేవుడు మాకు ఎలా సహాయపడ్డాడు అనేది మీకు తెలిస్తే మన విశ్వాసము ఒకరిని బట్టి ఒకరికి బలపరచబడుతుందని ఈ సాక్ష్యం పంచుకోవడం జరుగుతుంది. కనుక దయచేసి కొన్ని నిమిషాలు మీరు ఓపికతో ఈ సాక్ష్యాన్ని వినాలని మనం చేస్తున్నాం. ప్రియులారా, నా పేరు జకరియా. నేను ఈ Nunna ప్రాంతంలో సేవ చేస్తున్న ఒక సామాన్యమైన దేవుని సేవకుడిని. అయితే నేను దేవుని మహాకృపను బట్టి రక్షించబడ్డాను. ప్రస్తుతం అయితే నా పేరు జకరియా, కానీ అంతకు మునుపు నా పేరు బాలశంకర కుమారాచార్య. నేను హైందవ కుటుంబం నుండి రక్షించబడ్డాను. అయితే నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, పరిశుద్ధుల అనేకుల ప్రార్థన బట్టి, దేవుని ఉన్నత సంకల్పాన్ని బట్టి నేను రక్షించబడ్డాను. అయితే ప్రియులారా, నేను చాలా కాలము యేసు ప్రభువుని అంగీకరించకపోవడానికి కారణము క్రైస్తవులే. ఎక్కువ కాలం నేను యేసు ప్రభు దగ్గరికి రాకపోవడానికి కారణం క్రైస్తవులే. ఎందుకంటే చాలామంది క్రైస్తవుల జీవితాలు మా ఇంటి దగ్గరలో చూసినప్పుడు, వాళ్ళ లైఫ్ స్టైల్ చూసినప్పుడు, వీళ్ళే ఎంత చండాలంగా బ్రతుకుతున్నారు, వీళ్ళ దేవుడు ఇంకెంత దరిద్రుడు అని అనుకునేవాడిని. అయితే ప్రియులారా, దేవుడు నన్ను రక్షించిన తర్వాత నేను గమనించిన విషయం ఏంటంటే, యేసు ప్రభు కంటే మించినటువంటి దేవుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఆయన ద్వారానే రక్షణ అనుగ్రహించబడుతుంది. అయితే బైబిల్ని పట్టుకున్న వారిలో లోపాలు ఉన్నాయి, కానీ బైబిల్లో మాత్రం లోపం లేదు. యేసు ప్రభుని సేవించే సేవకుల్లో లోపాలు ఉన్నాయి, కానీ యేసు ప్రభులో మాత్రం ఎటువంటి లోపం లేదు అన్న సంగతి నేను తెలుసుకున్నాను. ఇది అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్న విషయం. అయితే నేను ప్రభుని అంగీకరించినాక, నేను బైబిల్ చదవడం ప్రారంభించినాక, నాకు బైబిల్ అంతకు మునుపు ఈ బైబిల్ చెప్పే ఈ పాస్టర్ గారు మా అమ్మ వాళ్ళని మార్చేశాడు, ఈయన్ని పట్టుకుందంతే మా అమ్మళ్ళు మారుతారు అని నేను అనుకునేవాడిని. అయితే నేను చరిత్ర ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క చరిత్ర.
యేసు ప్రభు యొక్క జీవితంలోని అనేక విషయాలు నేను అంతకు మునుపు పూజించినటువంటి దేవుళ్ళలో లేకపోవడము నేను గమనించాను. నిజానికి నేను చేసినటువంటి దేవదూషణకి యేసు ప్రభు నేను నమ్మకముందు నేను ఏమని తిట్టేవాడిని అంటే మాల మాదిగ దేవుడని, పలానా పలానా దేవుడు అని చెప్పి తిట్టేవాడిని. అప్పట్లో నాకు ఆ అభిప్రాయం ఉండేది. కానీ దేవుడు నన్ను ఈరోజు ఎట్లా మార్చాడంటే, నేను వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలు కన్నాను, కానీ నా భార్య కులం ఏమిటో నాకు తెలియదు ఇప్పటికి. దేవుడు నన్ను అట్లా దేవుడు మలిచాడు. అయితే అంతకు మునుపు మాత్రము నాలో చాలా కులపిచ్చి, జాతి అహంకారము ఇవన్నీ కూడా నాలో ఎక్కువగా ఉండేవి. అయితే ప్రభువుని తెలుసుకున్నాక నాకు చాలా ఉన్నతమైన విలువలను నేను బైబిల్ నుండి తెలుసుకోగలిగాను. కాబట్టి బైబిల్లో యేసు ప్రభు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు అసలు ఏ దేవునిలో లేనటువంటి గొప్ప విషయాలు, నిజానికి నేను చేసిన దేవదూషణకి వేరే ఇంకెవరైనా కానీ నన్ను చంపడమో లేకపోతే ఇంకేదైనా కాలు చేయి ఎరగొట్టడమో చేయాలి. అంత మునుపు నేను పూజించినటువంటి నా దేవి దేవతలకి అంత కోపం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొంచెం ఎదురు తిరిగితే వాళ్ళని మట్టి పెట్టడమే తప్పించి వాళ్ళని ప్రేమించడం అనేది అంతగా నేను అందులో చూడలేదు. అయితే ఎదురు తిరిగిన వాడికి, అంటే దూషించిన వాడిని కూడా హక్కును చేర్చుకొని నీకోసం నేను ప్రాణం పెట్టాననే గొప్ప ప్రేమని యేసు ప్రభులోనే నేను చూశాను. కాబట్టి యేసు ప్రభు యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన ప్రేమ యొక్క ఖడ్గం నాలోని అహాన్ని నరికేసి నన్ను తన బిడ్డగా ప్రభు నన్ను చేసుకున్నాడు. అయితే నేను రక్షించబడిన తర్వాత యేసు ప్రభు పరిచర్యని బైబిల్లో గమనించినప్పుడు యేసు ప్రభు చాలా పరిచర్యలు చేశాడు. దాంట్లో చాలా ఉన్నతమైన పరిచర్య ఏంటంటే ఆయన చేసినటువంటి వాక్య పరిచర్య. అయితే ఆయన పరిచర్య గురించి వాక్యంలో ఉన్నమాట, ఆయన శాస్త్రులు పరిశీలన వలె కాక అధికారము గలవాని వలె బోధించను అనే మాట ఉంటుంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి బోధ ప్రభు చేశాడు. అయితే నేను అది చదివినప్పుడు అనుకున్నాను, ఇలా ప్రభు చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఇంత ఆశ్చర్యాన్ని కలిగించే బోధ చేయడానికి కారణం ఏంటంటే రెండు విషయాలండి యేసు ప్రభు జీవితంలో దేవుడు తెలియపరిచింది. ఒకటి, యేసు ప్రభు బోధలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆయన బోధ ఆశ్చర్యాన్ని కలిగించడానికి ఒకటి, చేసి చెప్పేవాడు. చెప్పండి, ఏం చేసేవాడు ప్రభు? చేసి చెప్పేవాడు. రెండవది, చెప్పింది చేసేవాడు. ఏం చేసేవాడు? చెప్పింది చేసేవాడు. ఇవి రెండు చాలా కష్టం. అయితే ఈ రెండిట్లో చాలా కష్టమైన ఒక విషయం అదేంటి చెప్పమంటారా? చేసింది చెప్పడము ఈజీయే, చేశాం కాబట్టి చెప్తాం. కానీ చేయకముందు కొన్ని మనం చెప్తాము, దాన్ని ప్రాక్టికల్స్లోకి వెళ్ళేటప్పుడు మనల్ని శత్రువు చేయనివ్వడు. అప్పుడు ఎదురయ్యేటువంటి పరిస్థితులు చాలా బాధాకరంగా ఉంటాయి. కాబట్టి నేను ప్రభుని అంగీకరించినాక అన్యులకు దేవుని పిల్లలకు తేడా లేని కొన్ని సందర్భాలను నేను గమనించాను. అవేమిటంటే, చాలామంది దేవుని పిల్లలు ప్రభుతో నడుస్తున్న వాళ్ళు కొన్ని విషయాల్లో అవి ఆచారాలే, కానీ ఆచారాలు కాదంటూ కనబడతాయి. అవి మనుషులు పెట్టిన పద్ధతులే, కానీ కాదన్నట్టు అనిపిస్తాయి. అరే ఇది కాదు, పర్వాలేదు అని కాంప్రమైజ్ అయ్యి చేసేటట్లుగా అందరూ చేస్తున్నారుగా, తప్పేముందన్నట్లు వెళ్ళిపోయే విషయాలు. కానీ అవి ప్రభువుకు చాలా దుఃఖం కలిగించేవని తెలుసుకున్నాను. 4 సందర్భాలు. ఒకటి వివాహం, పెళ్ళి. రెండవది చావు, రెండవది. మూడవది మెర్చరీ ఫంక్షన్, నాలుగవది పురుడు పోయడం. ఈ 4 సందర్భాల్లో ఒక విశ్వాసి యొక్క కొలత తెలిసిపోతుంది. ఆ వ్యక్తి ఎంతవరకు ఎదిగాడు, ఆ వ్యక్తి ఎంతవరకు ప్రభువును తెలుసుకున్నాడు, అతని యొక్క విశ్వాసానికి సంబంధించిన పరీక్షలు అక్కడ ఎదురైనప్పుడు అతని కొలత తెలిసిపోతుంది. కాబట్టి చాలా మాటలు మాట్లాడతారు, కానీ ఆఖరిలో వివాహం సందర్భానికి వచ్చేసరికి పాస్టర్ గారు కొంచెం మా వాళ్ళని వాళ్ళు చూడండి అని అంటారు. అయితే ఈ విషయంలో నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నా వివాహ విషయంలో ఇంచుమించు నేను వివాహం కోసం చాలా సంవత్సరాలు ప్రార్థన చేస్తాను. ఇంచుమించు నేను వివాహం కోసమే ప్రార్థన చేసింది 14 సంవత్సరాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి వివాహం జరిగిన రోజునే నా భార్యను నేను చూశాను. దేవుడు మంచితనని మా వివాహ విషయంలో దేవుడు వాడుకున్నారు. అన్న ద్వారా దేవుడు మా వివాహాన్ని ప్రభు జరిగించారు. అయితే దేవుని మహాకృప చాలా అద్భుతంగా మా వివాహం జరిగింది. నాకు పిల్లనిచ్చిన అత్తగారు ఇక్కడ ఉన్నారు, నాకు పిల్లనిచ్చిన బామ్మరిది ఇక్కడ ఉన్నాడు. నేను ధైర్యంగా చెప్తాను, నేను ఒక రూపాయి కట్నం తీసుకోలే, పెళ్లి ఖర్చులు తీసుకోలే, తర్వాత నేను ఎటువంటి గిఫ్ట్లు కానీ లేకపోతే ఇంకేమీ కూడా నేను ఆశించలేదు. అయితే దేవుడు ఒక నూలి పోగు కూడా నాకు అవసరం లేదు అని చెప్పాను. ఎందుకంటే బైబిల్లో ఉన్న విషయాలు చూసినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించి అన్యులను ఆలోచింపజేసే విషయాల్లో మనం చాలా విషయాల్లో జారిపోతాం. అయితే ఆ విషయంలో దేవుడు నాకు కృపను అనుగ్రహించాడు. చాలా దుఃఖపడ్డాను, చాలా వేదన చెందాను. ఇంచుమించు 200-300 సంబంధాలు వచ్చినాయి నాకు. హైదరాబాద్ నుంచి తిమోతి అంకుల్ కూడా ఫోన్ చేసి మ్యాచెస్ ఉన్నాయంటే నాతో ప్రభు మాట్లాడలేదని చెప్పి పెద్ద ఆయనకి ఎదురు చెప్పినట్లేదు, కానీ నాతో ప్రభు మాట్లాడట్లేదు కాబట్టి నేను మొహమాటంగా చెప్పేశాను. అయితే అట్లా చాలా విషయాలు రిజెక్ట్ అయిపోయినాయి. ఆఖరికి దేవుడు నా కోసం సిద్ధపరిచిన నా భార్యను కలుసుకునేంత వరకు 14 ఏళ్ళు దేవుడు నాకు ఎంతగానో కృప చూపించాడు. పెళ్లి రోజే ఆమె పేరు నాకు తెలుసు, ఆమె ఊరు తెలుసు, ఆమెకు సంబంధించిన అన్నదమ్ములు ఎంతమంది తెలుసు, ఆమె కర్ణాటకనే, ఆవిడ కన్నడ మాట్లాడద్దని పెళ్లి రోజే తెలుసు. ఎందుకంటే తెలుగు కొంచెం తేడాగా మాట్లాడింది. అందువలన మనం పాలు ఇరిగిపోయినాయి అంటాం, వాళ్ళు పాలు పగిలిపోయినాయి అంటారు. ఆయనకి ఇద్దరు పిల్లలు మనం అంటాం, ఆయనకి 2 పిల్లలు అంటది ఆవిడ. అర్థమైందండి? ఇట్లా కొన్ని కొన్ని విషయాలు అంటే ఆమె మాట్లాడే మాటలను బట్టి నేను తెలుసుకున్నాను ఆమె ఆ ప్రాంతానికి సంబంధించిన ఆమె. సరే, దేవుడు చాలా అద్భుతంగా వివాహం చేశాడు. తర్వాత వివాహ జీవితంలో దేవుడు కృపను చూపించి మాకు వివాహమైన కొన్ని దినాలకే ప్రభువుని అడగకపోయినా దేవుడు మాకు గర్భఫలాన్ని ప్రభు ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చినప్పుడు నాలో ఉన్న విషయం ఏంటంటే, అత్తింటి వారిపైన ఆధారపడకూడదు. వాళ్ళు ఏదైనా ప్రేమతో వాళ్ళ అమ్మాయికి చేయాలనుకుంటే పర్వాలేదు, లేదంటే మనం మాత్రం వాళ్ళపైన ఆశ పెట్టుకోకూడదు. అయితే నా పరిచయం ఎట్లా అంటే చెప్పమంటానా, నేను పూర్తిగా వాళ్ళపైన ఆధారపడి వాళ్ళు నాకేమైనా చేస్తారేమో అని ఎదురు చూసే దీన పరిచర్య నాది. అయితే దేవుడు, నేను ఆ సమయంలో దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటే చాలా ఆశ్చర్యంగా, ఇప్పుడు పాలు పోయడానికి వచ్చారు కదండి, ఇంతకుముందు పాలు ఉండేవి కాదు మాకు. అప్పుడు పావు లీటర్ పాలు పోయడానికైనా కష్టమే. నెలకు 600 ముందే కట్టి నేను ప్రతిరోజు పాలు పోయించుకునేవాడిని. అడ్వాన్స్ ముందే డబ్బులు కట్టేసేసి ప్రతిరోజు పాలు పోయించుకునేవాడిని. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మాకు బిడ్డనిస్తే అప్పుడు ప్రార్థన చేశాం, దేవా నేను ఈ విషయంలో ఇతరులకు మాదిరిగా ఉండాలంటే ఒక సేవకుడిగా నేనే ఇవి చేస్తే ఎట్లా అని ప్రభు దగ్గర ప్రార్థిస్తే 9 నెలలండి ఒక సహోదరుడు, ఆ అన్న తన పేరు చెప్పడానికైనా లేకపోతే తన గురించి మాట్లాడడానికైనా ఆయన ఇష్టపడలా. అయితే 9 నెలలు ప్రతి నెల మా ఇద్దరు భార్య భర్తలకి ఎంత రేషన్ అవసరమవుతుందో అంత రేషను ప్రతి నెల 9 నెలలు పంపించాడు. అయితే నేను ఆయన్ని 9 నెలలు చూడలేదు. చివరిలో డెలివరీ టైంలో హాస్పిటల్కి వచ్చి అప్పుడు ఆయన నాకు ఇంకొక 10,000 చేతిలో గిఫ్ట్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వరకు కనబడలేదు ఆయన. దేవుడు చాలా అద్భుతంగా ఆ ఫస్ట్ డెలివరీలో దేవుడు నాకు ఎంతో సహాయపడ్డాడు. అయితే తర్వాత దేవుడు ఆశ్చర్యంగా నడిపిస్తున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయింది. సెకండ్ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు మా పరిస్థితి ఏంటంటే, దాదాపు 5 సంవత్సరాలు ఆగిన తర్వాత మరలా బిడ్డలు అని అనుకుంటే మరలా వెంటనే ఏంటిది అని ఆలోచించి ప్రార్థన చేసి ఏడ్చాను. ఎందుకంటే పోషించే పరిస్థితి లేదు అంత. ఇంకొకటి వెంటనే ఒక డెలివరీ ఫస్ట్ C-సెక్షన్ అయింది, మరలా వెంటనే C-సెక్షన్ చేస్తే ఆమె పరిస్థితి ఏమవుతుంది, ఇది ఎక్కువ ఆలోచన పట్టింది. అయితే అప్పుడు ప్రార్థన చేస్తున్నాక దేవుడు చాలా పిచ్చెక్కిపోయింది 3-4 నెలలు. తర్వాత ఏమీ చేయకుండానే, ఒకటి నా పరిస్థితి ఏంటంటే ఉన్న లోపల ఉన్న బిడ్డను తీయలేను, అలా అని చెప్పి ఉంచలేను. తీస్తే నరహంతకుడిని అవుతాను, ఉంచితే ఆమె ఏమవుతుంది, బిడ్డను ఎలా పోషించాలి. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆయన ఇచ్చిన దాన్ని తిరిగి మరలా ఆయనే తీసుకున్నారు. ఏమీ మేము చేయకుండానే మరలా అబార్షన్ అయిపోయింది. తర్వాత దేవుడు మరలా బిడ్డనిచ్చాడు. అయితే తర్వాత ఈ సెకండ్ డెలివరీ విషయంలో నేను ప్రార్థన చేశాను దేవుని దగ్గర.
ప్రభా నాకు నీ సహాయం కావాలా, ఒకటి వాళ్ళు చేస్తారు, ఒకటి నువ్వు చేసుకుంటే ఏముందయ్యా అనే మాట చాలామంది మాట్లాడతారు. తెలిసి తెలియక కొంతమంది యవనస్తులు వెంబడిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగా అన్యాచారాలు కొన్ని నేను చేయలేను ప్రభా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఎంతో ఆశ్చర్యంగా సెకండ్ డెలివరీ విషయంలో కూడా దేవుడు సహాయపడ్డాడు. ఎంత లేని పరిస్థితి అంటే చివరి నెలల్లో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక 1000 రూపాయలు లేక బండి మీద వెళుతూ కన్నీళ్లతో దేవుని దగ్గర ప్రార్థన చేశాను. ప్రభా నేను హాస్పిటల్కి వెళుతున్నాను, ఫస్ట్ డెలివరీలో సహాయపడ్డావు, సెకండ్ డెలివరీలో చాలా మా ఫ్యామిలీ మధ్య కూడా చాలా ఇష్యూస్ వచ్చినాయి. కేవలం సెకండ్ డెలివరీ నేను ఇక్కడ చేస్తాను అన్నందుకు దానికోసమే వచ్చినాయి. అయితే మరి ఆ టైంలో నేను చేస్తాను అని చేతిలో లేకపోయినా దేవుణ్ణి బట్టి నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పడం వల్ల మా అత్తమామలు వాళ్ళు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నా చేతిలో డబ్బులు లేవు. దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఒక రోజున హాస్పిటల్ చెకప్స్కి వెళ్తున్నప్పుడు 1000 రూపాయలు లేవని చాలా కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ, ప్రభా నా దగ్గర డబ్బులు లేవు, ఫస్ట్ డెలివరీలో సహాయపడ్డావు, ఈ సెకండ్ డెలివరీలో ప్రభా నాకు నీ సహాయం కావాలి, నాకు దగ్గర అయితే డబ్బులు లేవు ప్రభా, నాకు నా అకౌంట్లో డబ్బులు పంపిస్తావా అని దేవుని దగ్గర నేను చాలా కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ వెళుతున్నప్పుడు దేవుడు ఆ బండి మీద వెళుతున్నప్పుడే ప్రభు నాతో మాట్లాడాడు. ఏమనంటే యెహోవా బాహుబలము తక్కువ ఆయన అని ప్రభు మాట్లాడితే ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని హాస్పిటల్కి వెళ్ళాను. దేవుడు సహాయపడ్డాడు. రిటర్న్ వచ్చిన తర్వాత నేను ఒక్క 1000 రూపాయలు కావాలని చెప్పి నా అకౌంట్లో డబ్బులు పంపించమని ప్రార్థన చేస్తే నేను హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చేటప్పటికి రెండు అకౌంట్లో నుంచి నా అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయింది. వాళ్ళకి అసలు ఏ విషయం చెప్పకుండానే నాకు కావాల్సింది 1000 రూపాయలు అయితే వాళ్ళు ఇంచుమించు నాకు దాదాపు 3500 వరకు నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. నా అవసరం వాళ్ళకి తెలీదు, కానీ దేవుడు వాళ్ళ ద్వారా ప్రభు నాకు సహాయపడ్డాడు. అయితే ఈ విషయాలు నేను పట్టుకొని మంది ఇంటికి వచ్చాను. దాదాపు ఒక 10 మంది బ్రదర్స్ you ministry సంబంధించిన వాళ్ళు ఇక్కడ బైబిల్ స్టడీ కండక్ట్ చేసుకుంటామని వాళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటా నన్ను కలవాలనుకుంటుంటే హృదయం స్తుతులతో నిండిపోయింది, కన్నీళ్లతో నిండిపోయింది. లోపలికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు దగ్గర ఏడుస్తున్నాను. ప్రభా, ఒక అకౌంట్లో నా అకౌంట్లో డబ్బులు లేవని నీ సన్నిధిలో ప్రార్థిస్తే నాకు రెండు అకౌంట్లో నుంచి నువ్వు నాకు సహాయపడ్డావే అని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మాట నాకు బైబిల్లోని మాట నా జ్ఞాపకంలోకి వస్తుంది. అదేంటంటే, మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అనే మాట దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాటను బట్టి నేను చాలా ధైర్యం తెచ్చుకొని ప్రభు దగ్గర ఇంకా కన్నీళ్లతో ఉంటుంటే అప్పుడు దేవుని మెల్లని స్వరం నేను ప్రార్థనలో విన్నాను. అప్పుడు ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఒక పక్కన నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళు 10 మంది బయట నా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు నేను అప్పటి వరకు ఎప్పుడు చూడలేదు, నన్ను కలవడానికి వచ్చారు వాళ్ళు. అయితే నేను ప్రార్థన చేస్తూ ఉంటుంటే, ప్రభు నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చొని చాలా రోజులైంది, నీతో మాట్లాడాలి అని ప్రభు మాట్లాడుతుంటే అప్పుడు నాకు కన్నీళ్ళు ఆగలేదు. నేను నీ దగ్గర కూర్చుంటున్నాను కదా ప్రభు, నీ దగ్గర కూర్చోవాలని నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు అని నేను ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, జెకర్యా నీకు దూరంగా ఉన్నానని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నేను నీకు ఎంతో సమీపంగా ఉన్నాను కదా. వివాహం చేసుకునేటప్పుడు నాకు భార్యనిస్తే ఎలా నేను పోషించాలి అన్నావు, మరి నీకు భార్యనిచ్చి పోషిస్తున్నాను కదా. మొదటి కాన్పులో ఎట్లా నన్ను అనుకున్నప్పుడు నేను నీకు సహాయపడ్డాను కదా, మరి ఆ విషయాల్లో నేను నీకు సహాయపడుతున్నప్పుడు ఈ సెకండ్ డెలివరీలో నేను వదిలిపెడతాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? నేను నీకు దగ్గరగానే ఉన్నాను, నేను నీకు సహాయపడతాను, నువ్వు బాధపడొద్దు అని ప్రభు నన్ను ఓదారుస్తుంటే నేను అట్లనే కన్నీళ్ళలో అట్లా ఉండిపోయాను. నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళు నన్ను కోసం చూసి చూసి వాళ్ళు నేను ప్రార్థనలు లెగట్లేదని తెలుసుకొని నా ఏడుపులు అవన్నీ విని వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే దేవుడు ఎంత అద్భుతంగా ప్రభు నాకు సహాయపడ్డాడంటండి, నేను హాస్పిటల్లో ఉండగా గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా తీసుకెళ్ళి డెలివరీ చేయాలా, కానీ నా భార్యను మాత్రం పుట్టింటికి పంపకూడదు, 2 పురుళ్ళు వాళ్లే పోయాలనేటువంటి శాస్త్రము బైబిల్లో ఉందా? సేవకులే దీన్ని చేస్తుంటే విశ్వాసులకు ఎట్లా బోధిస్తాము, ఈ విషయాలను ఎట్లా ఖండించి చెప్తాము అనే వాటిపైన నేను చాలా రోషం కలిగి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు ఎంతగానో సహాయపడ్డాడు. అయితే ఎంత సహాయపడ్డాడంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేద్దాం అనుకున్న నాకు ఆగస్టు నెలలో డెలివరీ అయింది, ఆగస్టు 20వ తారీఖున. ఆ నెలలో నాకు ఇంట్లో అయిన ఖర్చు, డెలివరీ కోసం అయిన ఖర్చు అక్షరాలు 1,50,000 రూపాయలు. 1,50,000 రూపాయలు. దేవుడు ఎంతో ఆశ్చర్యంగా ప్రభు సహాయపడ్డాడు. నేను ఊహించని సమర్పణ దేవుడు నా ఎదురు తీసుకుని వచ్చి ఎంతో ఆశ్చర్యంగా దేవుడు డెలివరీ విషయంలో దేవుడు సహాయపడ్డాడు. అది నేను మాటలతో చెప్పలేని ఆశ్చర్యమైన సహాయం అది నాకు. అయితే నేను ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. దేవుడు నాకు సహాయపడడానికి కారణము ఒకటి పరిశుద్ధుల ప్రార్థన, దేవుని యొక్క మహాకృప. రెండవది ఏంటంటే ఒక చిన్న సాక్ష్యం చెప్తానండి. నేను నా మ్యారేజ్కి ముందు 4 రోజులు నేను మంజిత్ పాలనతో పాటు బీదర్లో ఉన్నాను, అన్న వాళ్ళ ఇంట్లో. అక్కడ ఉన్నప్పుడు అన్న వాళ్ళ చర్చ్లో ఒకళ్ళది డెలివరీ జరుగుతుంది. ఆ డెలివరీ జరిగేటప్పుడు అన్న ఒక పాప డెలివరీ అవుతుంది, మేము వెళుతున్నామని చెప్పి అన్న అక్క కారు తీసుకొని డెలివరీ కోసం వెళుతున్నారు. వాళ్ళు వెళుతున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన సమాధానంతో నా దగ్గర ఉన్న మనీని నేను ఆ బ్రదర్కి ఇవ్వండి అని చెప్పి నేను ఆ బ్రదర్కి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎంత ఆశ్చర్యం అంటే, నేను చేసిన సహాయం చాలా కొంచెం అండి, కానీ మనము ఒకరి అక్కర్లో సహాయపడితే దేవుడు మన అక్కర్లో ఎలా సహాయపడతాడని చెప్తున్నాను. ఆ రోజు నాకు చేసిన చాలా చిన్న సహాయము, ఆ సిస్టర్ డెలివరీ ఎవరో నాకు తెలియదు, నేను ఎంతవరకు చూడలేదు వాళ్ళని. ఆ టైంలో చేసిన ఆ కొంచెం సహాయానికి ఇంచుమించు ఒకవేళ నా చేతిలో ఆ రోజున ఒక 5,000 ఉన్నాయి. అది కూడా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకళ్ళు ఇచ్చిన గిఫ్ట్, ఆ కవర్ని అట్లానే నేను అన్న చేతిలో పెట్టి, అన్న మీరు వాళ్ళకి ఇవ్వండి అని అంటే అన్నయ్య తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చారు. చేసింది 5,000 సహాయం అయితే నేను పొందుకున్న సహాయం ఎంత అండి? 1,50,000 రూపాయల సహాయం. దేవుడు ఎంతో ఆశ్చర్యంగా ప్రభు నాకు సహాయపడ్డాడు. దేవుడు మరొక బిడ్డనిచ్చాడు. ఆ బాబుకి పేరు పెట్టడానికే మొదటి బిడ్డకు దేవుడు సహాయపడ్డాడు. ఈ రెండవ బిడ్డ విషయంలో కూడా దేవుడు సేవకుల ద్వారానే ఈ కార్యక్రమాన్ని జరిగించాలని మేము కోరి మిమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. మా కోసం మీరు చేస్తున్న ప్రార్థనలు దేవుని సన్నిధి చేరుతున్నాయి. దేవుడు మాకెంతో అద్భుతంగా సహాయపడుతున్నాడు. దయచేసి మీ ప్రార్థనలు కొనసాగించాలని మనవి చేస్తున్నాం. నా మాటలు ముగిస్తాను. ప్రభు మాటలు దీవించును గాక.